హాయ్ అండి అందరికీ. చూడండి, ఈరోజు నేను చర్మ సమస్యలు పూర్తిగా సమస్య పోవాలంటే చక్కగా ఇంట్లోనే మనం ఈ విధంగా సోప్ తయారు చేసుకుని అది వాడుకుంటే చక్కటి చర్మకాంతి వస్తుందండి. అది కూడా చూడండి, సోప్ ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చో మీకు చూపిస్తాను. ఈరోజు నేను లాస్ట్ వీడియోలో టమాటాని సో సోప్లో కల్ సోప్ తయారు చేశానండి టమాటా రసంతో. అలాగే ఈరోజు కాకరకాయ రసంతో సోప్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను చూడండి. దానికి కావలసిన పదార్థాలు ఏంటంటే, ముందుగా మనం కాకరకాయల్ని ఈ సోప్ కోసం అని చెప్పి మనం పై పైన ఉంటుంది కదండి లేయర్ లాగా బుడుపులు బుడుపులుగా, ఆ లేయర్ని మనం పీలర్ తోటి తీసేసుకుని ఉంచుకోవాలి. అలాగే నేను అమెజాన్లో తెప్పించానండి ఈ క్యాండిల్ వ్యాక్స్ క్యాండిల్ వ్యాక్స్ తెప్పించాను. అలాగే సోప్ వ్యాక్స్ తెప్పించాను. క్యాండిల్ వ్యాక్స్ తోటి మీకు నేను రోజెస్ ఎంత బాగా తయారు చేస్తానో అది కూడా మీకు చూపిస్తాను. ఈరోజు సోప్ వ్యాక్స్ చక్కగా ఇదిగోండి, ఈ విధంగా మన ఇంట్లోనే తయారు చేసుకుంటే కెమికల్స్ ఏం కలపం కదా. అసలు సబ్బు ఎంత బాగా వచ్చినాయనండి సబ్బులు చూడండి మీరే. మొదట మనం ఈ విధంగా వ్యాక్స్ తెప్పించుకుని అదేవిధంగా ఇలాగా రెండు కాకరకాయల పై పై పీల్తోటి మనం తయారు చేసుకోవడం మీకు చూపిస్తాను. ఈ సోప్ అసలు ఎంత బాగా ఉన్నదనండి. ఫేస్ వాష్ చేసుకుంటే చక్కటి కాంతివంతమైన చర్మం సొంతం అయిపోయింది అంటారు కదండి అడ్వర్టైజ్మెంట్లో, అలా వచ్చేసిందండి ఫేస్. నేను హ్యాండ్కి అప్లై చేసుకుని మీకు చూపించాను. ఇదిగోండి, మనం మొదట మనం ఈ వ్యాక్సిన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి పెట్టుకుని తర్వాత కాకరకాయ పై పీలంతా తీసి రెడీగా ఉంచుకోవాలి. ఒక మూకుడు పెట్టి మూకుడులో వాటర్ పోసేసి మధ్యలో ఒక గిన్నె పెట్టుకుని పైన ఒక గిన్నె పెడితే మనకి ఆ వేడికి మనం వేసిన వ్యాక్స్ అంతా మెల్ట్ అయిపోతుందండి. ఆ మెల్ట్ అయిన దాంట్లో మనం కాకరకాయ జ్యూస్ కలిపేసుకుని అలాగే అలోవెరా ఒరిజినల్గా మనకి దగ్గర అలోవెరా ఉంటే దాంట్లోని పేస్ట్లా ఉంటుంది కదండి, అది వేసేసుకోవాలి. లేకపోతే ఇలాగా రెడీమేడ్ది వస్తుంది కదండి అలోవెరా జెల్, దాన్ని కలుపుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా కాకరకాయ పై చెక్కు తీసేసి రెండు కాయలకి ఇంత వచ్చిందండి. కొద్దిగా వాటర్ పోసుకుని మనం మిక్సీ ఆడేసుకోవాలి. అలా మిక్సీ ఆడుకుని వడకట్టేసుకుని వచ్చిన జ్యూస్ తోటి ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపిస్తాను. ఈ సోపు చక్కగా నొరగ ఎంత బాగా వచ్చేసి మనకి డెడ్ స్కిన్ ఉన్నా అలాగే మొటిమలున్నా ఏవైనా సరే చక్కగా రిమూవ్ అయిపోతాయండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసుకు చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఇదిగోండి, కాకరకాయని ఇలాగా ఒక అర గ్లాస్ వాటర్ పోసుకుని మెత్తటి పేస్ట్లా చేసేసుకోవాలి. దాంట్లో కొంచెం పిప్పులా ఉంటే అది వడకట్టేసుకుని తీసేసుకోవాలి. ఇదిగోండి, మా మిక్సీలో అసలు పిప్పు అనేది రాకుండా ఎంత స్మూత్ పేస్ట్లా తయారైపోయిందండి. అయినా కూడా కొంచెంగా వడకట్టి ఆ పేస్ట్ని నేను ఎలా చేర్చానో మీకు చూపిస్తాను. వ్యాక్స్ని మనం మూకిట్లో వాటర్ పోసేసుకుని మళ్ళీ ఒక గిన్నె కొద్దిగా ఒక గిన్నెతోటి వాటర్లా పెట్టుకుంటే మనకి కద పై గిన్నె కదలకుండా ఉంటుందండి. అది సెగ తగిలి మనం ఆ గిన్నెలో వేసిన వ్యాక్స్ అంతా మెల్ట్ అయిపోతుంది. అలా మెల్ట్ అయ్యాక వాటర్లా వచ్చేస్తుందండి. దాంట్లోకి మనం కాకరకాయ జ్యూస్ని కలిపేసి తరువాత దింపుకున్నాక కాకరకాయ జ్యూస్లోనే మనం అలోవెరా జెల్ కూడా కలిపేసుకుని ఇదిగోండి, కొద్దిగా ఎక్కువసేపే మనకి కళాయిలో ఉన్న నీళ్లు వేడెక్కగానే మనకి ఇలాగా మనం వేసుకున్న గిన్నెలోని వ్యాక్స్ అంతా కూడా, సోప్ వ్యాక్స్ అంతా కూడా మెల్ట్ అయిపోతుందండి. అలా మెల్ట్ మెల్ట్ అయిన దాంట్లో మనం కాకరకాయ జ్యూస్ తీసుకుని ఉంచుకున్నాం కదండి, ఆ కాకరకాయ రసాన్ని మనం ఇలాగా సోపు వ్యాక్స్లో కలిపేసుకోవాలి. ఇదిగోండి, దీంట్లోకి మనం అలోవెరా జెల్ వేసేసి కాకరకాయ రసంలో అలోవెరా జెల్ రెండు స్పూన్లు వేసేసి బాగా కలిపె కలబెట్టేసుకుని దాన్ని మనం ఇదిగోండి మొదట మనం మూకిట్లో నీళ్ళు పోసి మళ్ళీ ఇంకో గిన్నె బేస బేసుగా పెట్టుకుని పైన ఖాళీ గిన్నెలో ఈ విధంగా మనం సోప్ వ్యాక్స్ అంతా వేసేసుకోవాలి. అది మెల్ట్ అయ్యాక ఇదిగోండి కాకరకాయ రసాన్ని చేర్చేసుకుని, అలోవెరా జెల్ కలిపిన కాకరకాయ రసాన్ని చేర్చేసుకుని కొద్దిగా సేపు అండి, ఒక్క ఫైవ్ మినిట్స్ ఉంచుకుంటే మనకి చక్కటి సోపు జ్యూస్ తయారైపోతుంది, సోప్ వాటర్. ఇదిగండి ఈ విధంగా తయారైన సోప్ని మనం చిన్న చిన్న మౌల్డ్స్ పెట్టుకుని, నేను కొంచెం పెద్ద పెద్ద ప్లేట్లు పెట్టేశానండి, అందువలన చాలా పెద్ద పెద్దగా వచ్చినాయి. దాన్ని ముక్కల్లా కట్ చేసుకుని మనం వాడుకోవచ్చు. అసలు ఈ కాకరకాయ వేయడం వలన చక్కటి వాసనతోటి అంటారు, వంటలు చెప్పినట్టుగా చెప్పవలసి వస్తుంది దీన్ని కూడా. ఇదిగండి కాకరకాయ వేసాక అసలు మంచి స్మెల్ తోటి భలే ఉందండి. అలాగే మనం అసలు ఎంత నురగతోటి చేతికి అప్లై చేస్తే చక్కగా డెడ్ స్కిన్ రిమూవ్ అయిపోతుంది అంటారు చూడండి, ఆ విధంగా చక్కగా మెలమెలలాడే చర్మం అంటారు, ఆ విధంగా హ్యాండ్ వచ్చేసిందండి. మొఖానికి కూడా నేను వాష్ చేసుకున్నాను, కానీ మీకు హ్యాండ్కే అప్లై చేయడం చూపించాను. ఇదిగోండి ఇలా తయారైన సోప్ వాటర్ని మనం ఈ విధంగా బౌల్స్ అలాగే ప్లేట్స్ ఏర్పాటు చేసుకుని మనం వాటిల్లో పోసేసుకుంటే ఒక్క టెన్ మినిట్స్లో చల్లారిపోతుందండి. అలా చల్లారైపోగానే మనకి చక్కటి సోపులు తయారైపోతాయి. అసలు తయారు చేసుకోవడం ఈజీ ఒకటి. ఈ సోపులన్నీ కూడా మనకి రెండు నెలల వరకు వచ్చేస్తాయండి. వ్యాక్స్ అమెజాన్లో తెప్పించానని చెప్పాను కదండి, అసలు కాస్ట్ ఎంత టూ సెవెంటీ ఎంతో పడింది కేజీ. నేను ఇప్పుడు ఒక అర కేజీతో చేశాను. ఆ అర కేజీకే పెద్ద పెద్ద సోపులు ఆరైనాయి, చిన్న సోపులు ఒక రెండు, అలాగే పెద్ద సోపులు ఒక నాలుగు అయినాయి అండి. ఈ ఆరు సోపులు కలిపి ఇద్దరికి రెండు నెలల వరకు చూసుకోక్కర్లేదు. చూడండి మనం డబ్బుని ఎంత ఆదా చేసిన వాళ్ళం అవుతామో. కాబట్టి చక్కగా ప్రతి ఒక్కళ్ళు ఈ విధంగా సోపులు తయారు చేసుకోవడానికి, ఇంట్లోనే తయారు చేసుకోవడానికి ప్రయత్నించండి. కాకరకాయ వలన చేదు చేదు గుణం ఉంటుంది కదండి కాకరకాయలో, అలా స్కిన్కి అప్లై చేయగానే చక్కగా మనకి ఏ స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా సాల్వ్ అయిపోతాయండి. సోప్ అయితే ఎంత బాగా వచ్చినాయో చూడండి. ఈ సోప్స్ చక్కగా చేతికి అప్లై చేసుకుంటే డెడ్ స్కిన్ పోయి చక్కగా మెరిసిపోతూ ఉన్నట్టుగా అనిపించిందండి హ్యాండ్. చూడండి, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఇంకా నేను ఈరోజు మీకు కాకరకాయ రసంతో చేయడం చూపించాను. అలాగే మిగిలిన తర్వాత వీడియోల్లో చందనం సోప్ అని, చందనంతో తయారు చేసుకోవడం సోపుని, అలాగే వేప సోపు, అలాగే రకరకాల సోపులు కూడా మీకు తయారు చేయడం చూపిస్తానండి. చక్కగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలాగా సోపులు తయారు చేసుకుని ఇంట్లోనే డబ్బు ఆదా చేసుకోవడానికి ప్రయత్నించండి. ఈ సోప్ మనం ఏ కెమికల్స్ వాడకుండా ఒక్క కాకరకాయ రసమే కదండి మనం తయారు చేసేది, అందుకని చాలా మంచిదని చెప్పచ్చండి. ఇదిగండి, ఇలాగా చల్లారిపోగానే కొద్దిగా తీస్తే చాలండి, వచ్చేస్తాయి ఈ సోపులు. ఇదిగోండి ఎంత చక్కగా వచ్చేసినాయో చూపించాను కదా మీకు. కాకరకాయ రసం తీసుకుని వ్యాక్సిన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మూకిట్లో వాటర్ పోసి ఆ వాటర్లో ఇంకొక గిన్నె చిన్న గిన్నె వాటర్లతో పోసుకుని పైన మెల్ట్ అవ్వడానికి ఒక ఖాళీ గిన్నె పెట్టుకుని దాంట్లోకి మనం సోప్ వ్యాక్స్ అంతా వేసేసి మెల్ట్ అయ్యాక చక్కగా కాకరకాయ రసాన్ని చేర్చేసుకుని కాసేపు ఉంచుకుంటే ఆ కాకరకాయ రసంలో కూడా మనం అలోవెరా జెల్ వేసి అప్పుడు ఆ వ్యాక్స్లో కలపాలండి. అలా కలపగానే మనం మౌల్డ్లోకి పోసేసుకుంటే చిన్న చిన్న ప్లేట్లలోకి చక్కగా సోపులు రెడీ అయిపోతాయి. చూడండి, ఏదో అడ్వర్టైజ్మెంట్కి చెప్పినట్టుగా ఉంది. మెలమెలలాడే చర్మం, ఇలాగ డెడ్ స్కిన్ అంతా పోయి చక్కగా హ్యాండ్ అంత వైట్గా వచ్చేసిందనండి. చక్కటి చర్మం సొంతం అవ్వాలంటే ఇలాగ కాకరకాయ సోప్ తయారు చేసుకుని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలాగే మనం నిమ్మరసంతో సోప్ చేసుకోవచ్చండి. అలాగే చందనమని మనం గంధంతో సోప్ చేసుకోవచ్చు. టర్మరిక్ పసుపుతో కూడా మనం సోప్ చేసుకోవచ్చు. ఈ ఈ విధంగా వేపాకుతో కానీ అలాగే ఎన్ని రకాలతోటైనా మనం సోపులు తయారు చేసుకోవచ్చు. అవి కూడా మనం చర్మ సమస్యలున్నా అలాగే మొటిమలున్నా ఏవైనా సరే సమసిపోతాయండి. చక్కగా ఈ విధంగా ట్రై చేసి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు.